రైతులు పండించినటువంటి పంటలకి గిట్టుబాటు ధర లేక తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహల్లో కూరుకుపోతుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేకుండా అసలు తాము పట్టి పట్టనట్టుగా రైతుల పట్ల, వ్యవసాయం పట్ల వ్యవహరించడం అనేటువంటిది ఎంత నిర్లక్ష్య భావం రైతుల పట్ల, వ్యవసాయం పట్ల ఉందనేటువంటిది ఈ ప్రభుత్వానికి, చంద్రబాబుకి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒకసారి చూస్తే పత్తి, వేరుశనగ, మొక్కజొన్న ఇవి ప్రధానంగా వేసినటువంటి పంటలతో పాటు ఈ పంటలకు సంబంధించి కూడా రైతులకు ఎక్కడా కూడా గిట్టుబాటు ధర వచ్చేటువంటి పరిస్థితి కనిపించటం లేదు. ఒక పక్క ధరలు పతనమై రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుంటే కనీసం వాళ్ళ కష్టాల గురించి పట్టించుకోకుండా పబ్లిసిటీకి ప్రాధాన్యం ఇస్తూ ఆర్భాటపు ప్రచారాలు చేసుకుంటూ లేనిపోనివన్నీ కల్పించుకుంటూ తనకు తాను చాలా గొప్పవాడనని చెప్పి ఆపాదించుకుంటూ ఇటు పరిపాలనని రైతులని పూర్తిగా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఈరోజు మనం కూటమి ప్రభుత్వంలో చూస్తున్నాం. ప్రభుత్వం నుంచి చేయూత కరువై రైతులు తల్లడిల్లిపోతున్నటువంటి పరిస్థితుల్లో అతివృష్టి, అనావృష్టి, వర్షాభావ పరిస్థితులు, ఓ పక్క రైతులు అప్పులు ఊబిలో కూలుకుపోయి ఆత్మహత్యల వైపు ఈరోజు మొగ్గు చూపించేటువంటి దుస్థితి అన్నపూర్ణ లాంటి ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడడం కూటమి ప్రభుత్వ వైఫల్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో చెప్పాం, అనేక రకాలైనటువంటి వ్యవసాయానికి సంబంధించి కానీ రైతాంగానికి సంబంధించి కానీ విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు. ఆ సంస్కరణలు రైతులకి మంచి ఫలితాలను ఇచ్చాయి. ఆ వ్యవస్థలన్నింటినీ కూడా ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుందో అనేటువంటి ఆలోచనతో వాటన్నిటినీ ఈరోజు అటకెక్కించడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తున్నాడు. ఎన్నో చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఏ విధంగా ఉంది అంటే, ఏదైనా ఒక చిన్న కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఆ రోజు ఒక ఆకుపచ్చ కండువ వేసుకొని రావడం, ఆ ఆకుపచ్చ కండువా వేసుకొని రావడమే నేను రైతులకు ఇచ్చినటువంటి వరం, అది వేసుకోవడమే నేను రైతుల పాలిట ఉన్నానని చెప్పి భావం కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప రైతులను ఆదుకోవాలన్నటువంటి తపన తాపత్రయం ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడికి మచ్చుకు కూడా కనిపించడం లేదు. ఒక సంవత్సరం 20,000 ఎగ్గొట్టావు, నీ నోటితోనే కదా చెప్పావు కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా 20,000 రూపాయలు ఇస్తానని చెప్పి. ఈరోజు మరలా నువ్వు ఏ విధంగా నేను 14,000 ఇస్తాను కేంద్ర ప్రభుత్వంతో కలిపి 20,000 అంటావు? నోరే కదా, ఆ నోటితోనే కదా నువ్వు మాట్లాడావు 20,000 రూపాయలు చేతిలో పెడతాను మీకు అని చెప్పి కేంద్ర ప్రభుత్వంతో కలిపిస్తానని చెప్పలేదు కదా, కేంద్ర ప్రభుత్వం కాకుండా ఇస్తానని చెప్పావు కదా, ఇచ్చి ఈరోజు ఎగ్గొట్టావు కదా, దానిలో మళ్ళీ 7 లక్షల మందికి ఎగనామం పెట్టావు కదా. మేము జగన్మోహన్ రెడ్డి గారు కౌలు రైతులకు ఇచ్చాడు, దేవాదాయ భూములకు సంబంధించి ఇచ్చాడు, అటవీ భూముల హక్కులకు సంబంధించి ఇచ్చాడు. అదేవిధంగా రైతులకు సంబంధించి ఎవరైతే భూమి అనుభవంలో ఉన్నారో నాన్ వెబ్ ల్యాండ్ కింద వాళ్ళకి అవకాశం ఇచ్చాడు, వారసులకు అవకాశం ఇచ్చాడు.
దాంతోపాటు వారం రోజుల ముందు నుంచి 10 రోజుల ముందు నుంచి గ్రీవెన్స్ పెట్టి ఆ గ్రీవెన్స్ ద్వారా వచ్చినటువంటి వాటిని పరిష్కరించి ఆ రోజుకు వాళ్ళ అకౌంట్లో జమ చేశాడు. మీకు ఈరోజు అన్నిటికీ సంబంధించినటువంటి రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి. విత్తనం నుంచి విక్రయం దాకా రైతులను చేయబట్టి నడిపించేటువంటి ఆ వ్యవస్థని దానికి పేరు మార్చి రైతు సేవా కేంద్రాలని చెప్పి ఈరోజు ఏది కావాలన్నా, విత్తనం కావాలన్నా, యూరియా కావాలన్నా, ఏది కావాలన్నా ఆ గ్రామంలో ఉండేటువంటి రైతు భరోసా కేంద్రాలు బాధ్యత తీసుకునేది. అక్కడ ఉన్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ముందస్తు చర్యలు తీసుకునేటువంటి వాడు. రైతులకు సంబంధించి ఏమేమి ఇవ్వాలనేటువంటివి ఆ రైతు భరోసా కేంద్రాల ద్వారా ఇదిగో ఇన్ని ఎకరాలు పంట వేశారు అంటే అవసరమైనటువంటి పంట వేస్తున్నారంటే విత్తనం ఇచ్చేవాళ్ళు, పంట వేశారు అంటే యూరియా ఇచ్చేటువంటి వాళ్ళు, వాటికి సంబంధించినటువంటి వాడకాలు ఎంత ఈ సచివాలయ కేంద్రంలో ఈ రైతు భరోసా పరిధిలో అవసరం అనుకుంటే వాటిని ఏర్పాటు చేశాం. ఈరోజు రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యమైపోయి గ్రామ స్థాయిలో మీకు సమాచారం వచ్చేటువంటి పరిస్థితి లేదు. మరలా ఈరోజు పొలం అని చెప్పి రైతులు వెళ్ళి యూరియా కోసం, విత్తనాల కోసం క్యూలో నిలబడాల్సినటువంటి దుస్థితి మీ ప్రభుత్వంలో ఏర్పడింది. పత్తి రైతులు ఈరోజు ఎంత ఇబ్బందులు పడుతున్నారు. 3 తీతలు వచ్చేటువంటి పత్తి రైతు పాపం ఈరోజు ట్రాక్టర్తో దుక్కి దున్నేస్తున్నాడు అని అంటే ఆ పత్తిని ఎంత దయనీయమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. పత్తి రైతు కంటికి కడివడి వేడుస్తుంటే చంద్రబాబు నాయుడికి చీమ కుట్టినట్టైనా లేకుండా ఏదో జరిగిపోతుందిలే, 4 రోజులు మాట్లాడతారు, 4 రోజులు పత్రికలు రాస్తారు, 4 రోజులు అంటారు, వదిలేస్తారు అనేటువంటి ధోరణి తప్ప ఈరోజు 3 తీతలు ఉంటాయి పత్తికి సంబంధించి. దానికి సంబంధించి మొదటి తీతలు ఎంతో నష్టపడ్డారు. ఒక పక్క తీవ్రమైనటువంటి వర్షాలు, మోంతా తుఫానుకు సంబంధించినటువంటి పత్తికాయలు గుళ్ళిపోయి దిగుబడి తగ్గింది, నాణ్యత తగ్గింది. అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుంది అనుకుంటే ఏమీ లేకుండా ఏమీ చేయకుండా ఈరోజు ఎక్కడికక్కడ కోత విధించి మీరు మొన్న జరిగినటువంటి తుఫాన్లో ఏ విధంగా అంచనాలు తయారు చేశారు? పల్నాడు జిల్లాకు సంబంధించి 54,145 ఎకరాల్లో ఈరోజు నష్టం జరిగిందని చెప్పిన అంచనా వేస్తే మీరే ప్రాథమికంగా ఇంత అంచనా వేశామని చెప్తే చివరికి దాన్ని ఎంతకు కుదించారు? 3,912 ఎకరాలు కుదిస్తారా? తొలి తీత అమ్ముకోవడానికి ఇబ్బంది పడ్డారు పత్తికి సంబంధించినటువంటి రైతులు. 5,000కి తెగ నమ్ముకున్నారు. నష్టాలు ఊబిలో పాపం దళారులు దోచుకున్నారు. క్వింటా 5,000 రూపాయలకి తెగ నమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎకరాకి 30,000 నుంచి 40,000 రూపాయలకు నష్టపోయి ఈరోజు ట్రాక్టర్లతో దున్నుకునేటువంటి దుస్థితి ఏర్పడితే కనీసం వాళ్ళ గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు సీసీఐ కూడా దళారుల పక్షాన నిలబడుతుందా, దళారులకు కొమ్ము కాస్తుందా, వాళ్ళతో కలిసి ఈరోజు రైతుల్ని ఇబ్బంది పెడుతుందా అనేటువంటి అనుమానం వస్తుంది. ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలోనే దాదాపుగా 87,900 ఎకరాల్లో పత్తి సాగైంది. పత్తి రైతుల పరిస్థితి ఏంది, ఎంత ఇబ్బంది పడుతున్నారు? వేలాది మంది రైతుల గోడును గురించి చంద్రబాబు పట్టించుకోకుండా ఈరోజు అంతా బాగుంది, అంతా బ్రహ్మాండంగా ఉంది అని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో నీకు భాగస్వామ్యం ఉంది. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి సీసీఐకి సంబంధించినటువంటి నిబంధనల్ని ఏదైనా సరే వాటిని కాస్త సడలింపించైనా సరే రైతులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటే ఈరోజు దాని గురించి మీరు పట్టించుకునేటువంటి పరిస్థితులు లేరు. అది మీ అధికార కరపత్రిక ఈనాడు, మీకు సంబంధించి బాకా ఊదేటువంటి పత్రిక, మామూలు పత్రిక కాదు. మీకు నిద్ర లేస్తే బాకా ఊదేటువంటి పత్రిక. అది చూడండి, ఆ క్లిప్పింగ్ మీరు చూడండి, ఏమని రాశాడు? కిలో రూపాయి అరటి కిలో రూపాయి, టన్ను 1000 రూపాయలు. పక్కనే పశువులు మేసేటువంటి ఫోటో కూడా వేసాడు ఈనాడు. కనీసం చంద్రబాబు నాయుడు కనువిప్పు పాపం ఈనాడు పత్రిక కూడా ఏదో రాసాం అడ్డమైనటువంటివన్నీ కనీసం 1% అన్నా రాయకపోతే బాధపడతారు కదా ప్రజలు, మనల్ని ఏదన్నా మరీ పట్టించుకోరేమో రైతులు అని చెప్పి వేసినటువంటి ఆర్టికల్. మామూలుగా 1000 వెయ్యికి వెయ్యికి వేసినటువంటి ఆర్టికల్. కిలో అరటి రూపాయి అంటే కనీసం ఈ ప్రభుత్వానికి ఏమైనా రైతుల పట్ల ఎంత శ్రద్ధ ఉంది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాలి. చెట్ల మీద కాయలు వేస్తున్నారు, పంటని ట్రాక్టర్లతో దున్నేస్తున్నారు, పశువులకు మేతగా వేస్తున్నారు. వైఎస్ఆర్ కడప, అనంతపురం జిల్లాలకు సంబంధించి ఎక్కువగా సాగు చేస్తే ఆ రెండు జిల్లాలోనే దాదాపుగా 60,000 ఎకరాల అరటి సాగు చేస్తే అరటి సాగుకు సంబంధించినటువంటి రైతులు పొలం అని చెప్పి ఏడ్చి ఈరోజు వాటిని కోసి తేవడానికి కూడా కూలి డబ్బులు కూడా మిగిలినటువంటి పరిస్థితుల్లో ఈరోజు 2,000 రూపాయలు ఉన్నటువంటిది 1000 రూపాయలకు పడిపోతే దళారులు ఆ విధంగా దోచుకుంటూ ఉంటే, మార్కెట్లో ఏమో రేటు ఉంటే, ప్రభుత్వం చోద్యం చూస్తూ పట్టించుకోకుండా నాటకాలు ఆడుతుంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఎప్పుడన్నా ఉండిందా? అరటిని గురించి ఇంత దారుణంగా ఉంటే మీ మంత్రి సరే సమీక్షించడు, మీ మంత్రిని వదిలేశారు. వ్యవసాయ శాఖ మంత్రి ఎవరంటే ఆంధ్ర రాష్ట్రానికి పేరు ఊరికి గుర్తు రావడంలో, రైతులకు గుర్తు రావడంలో, ప్రజలకు గుర్తు రావడం. సరే, ఏ మంత్రి కూడా గుర్తు రావడం వేరే విషయం, వ్యవసాయ శాఖ మంత్రి అంటే అసలు గుర్తు రాకుండా పోయాడు.